మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు జీవో నెంబర్ ముప్పై ఆరు మరియు సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని నల్ల బ్యాడ్జీలతో ఆర్డీఓ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మున్సిపల్ ఇంజనీరింగ్ ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్ మాట్లాడుతూ, ఏపీసీఓఎస్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు తక్కువ వేతనాలు ఇచ్చి వారికి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా, వారిని గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చూపి వారికి తల్లికి వందనం పడకుండా కేవలం పదమూడు వేల ఎనభై ఏడు రూపాయల జీతం తీసుకుంటున్న వారికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పడం ఎంతవరకు సమంజసమని, వారిని పర్మనెంట్ చేసి వారికి న్యాయం చేయాలి అని కూటమి ప్రభుత్వం డిమాండ్ చేశారు. ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంటే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఇరవై ఐదు వేల లోపే ఉంటే వారికి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వం కార్మికులు సమ్మెలోకి వెళ్ళాక ముందే వారి న్యాయమైన కోరికలు తీర్చాలి అని, రెండు వేల పద్నాలుగు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తాను అని చేయకుండా ఉండటం వలన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. మరలా అదే రిపీట్ కాకుండా కూటమి ప్రభుత్వం కార్మికులకు న్యాయం చేయాలి ఆయన ప్రభుత్వం ను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి పివి సుబ్బయ్య, అధ్యక్షులు పి చంద్రారెడ్డి, అంగన్వాడీ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీదేవి, మున్సిపల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం విజయ్ భాస్కర్, జిల్లా కోశాధికారి ఎస్ గోపి, సహాయ కార్యదర్శి ఎం ఆనందరావు, మున్సిపల్ నగర అధ్యక్షులు సుంకర రవి, శ్యామ్ రామ్మోహన్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, బద్రి సుబ్బయ్య, గురువయ్య, గోవర్ధన్, శ్రీధర్ కార్మికులు పాల్గొన్నారు.